Makara Rasi. అమ్మ, ఇక మకర రాశి వారికి ఈరోజు రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి? వీరు ఎటువంటి జాగ్రత్తలు పాటిస్తే మంచిదంటారు?
ఈ మకర రాశి వాళ్ళకి ముఖ్యమైన విషయం అంటే ఏదన్నా భాగస్వామికి సంబంధించిన విషయాల్లో కావచ్చు, లేకపోతే మీ తండ్రి గారికి సంబంధించిన విషయాల్లో కావచ్చు, మీరు కొన్ని కీలక నిర్ణయాలు తీసుకోవడానికి ప్రయత్నాలు అనేవి అధికంగా చేస్తారు. అయినప్పటికీ కూడా వీలైనంత వరకు తండ్రి యొక్క ఆరోగ్యానికి సంబంధించిన విషయాలు కానీ, వారి యొక్క ఆర్థిక సంబంధమైన విషయాల్లో కానీ భాగస్వామితో కలిపి చర్చించి కొన్ని నిర్ణయాలు తీసుకోవడం, అలాగే వ్యాపారానికి సంబంధించిన విషయాల మీద ఎక్కువ ఆసక్తి చూపిస్తూ మీరు నిర్ణయాలు తీసుకోవడానికి చేసే ప్రయత్నాలు, ఇవి సామాన్యమైన ఫలితాలు ఇచ్చే అవకాశాలు లాంటివి కనబడుతున్నాయి.
కుంభరాశి. అమ్మ, కుంభరాశి వారికి ఈరోజు ఎలా ఉంది? వీరు ఎటువంటి పరిహారాలు పాటించాలి?
కుంభరాశి వాళ్ళకి ముఖ్యంగా ఆరోగ్యం అంటే మానసిక ఆరోగ్యానికి సంబంధించిన విషయాల్లో తగిన విధంగా జాగ్రత్తలు తీసుకోవాలి. ప్రయాణాలు కానీ, నూతన వ్యక్తులను నమ్మే విషయంలో కానీ, మధ్యవర్తిత్వంలో కానీ వీటి విషయంలో జాగ్రత్తలతో ముందుకెళ్ళాలి. అలాగే ఎక్కువ శాతం పడిన శ్రమకి తగినంత ప్రతిఫలం లేదన్న భావన కొన్నిసార్లు, అనుకోని శత్రుత్వాలు, దానివల్ల ఇమ్యూనిటీ పవర్ కొంతవరకు తగ్గడం అనేది, శ్రమ అధికంగా ఉండడం, ఫలితం తక్కువగా ఉంది అన్న భావన మొదలైన ఆలోచనలతో మానసిక ప్రశాంతత అనేది చాలా వరకు తగ్గుతుంది.
మీనరాశి. అమ్మ, ఇక చివరి రాశి అయినటువంటి మీనరాశి వారికి ఈరోజు రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి?
ఈ యొక్క మీనరాశి వాళ్ళకి సాంఘిక సంబంధాలు అనుకూలంగా ఉంటాయి. సంఘంలో గుర్తింపు గౌరవం పెరుగుతుంది. కొత్త వ్యక్తుల పరిచయాలు అనేవి ఏర్పడతాయి. ఆలోచనలు చాలా వరకు అనుకూలంగా ఉంటాయి. మీ శ్రమకి తగిన గౌరవం, గుర్తింపు అనేది లభ్యమవుతుంది. మీ ఆలోచనలకి సంబంధించిన విషయాల్లో తగిన విధంగా ప్రతిస్పందిస్తూ ముందుకు వెళ్ళడానికి ప్రయత్నం చేస్తారు.